Hellokhammamcity good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హల్లో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓటమి విజయానికి నాంది కావాలని, ఓటమికి నిరుత్సాహపడొద్దని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం కలెక్టర్ జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతి యువకుల మధ్య కూర్చొని సమస్యలు, సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతి యువకులతో మమేకమై పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాల్సిన విధానంపై అవగాహన కల్పించారు. ఎప్పుడు శ్రమపై దృష్టి పెట్టాలని, ఖచ్చితంగా ఫలితం వస్తుందని తెలిపారు. సిలబస్ను అనుసరించాలని ఆయన అన్నారు. ఒకరినొకరు సహకరించుకోవాలని, తమకు తెలిసిన విషయాలు ఒకరినొకరు పంచుకోవాలని ఆయన అన్నారు. ఇంటిని, చదువును బ్యాలెన్స్ చేసుకోవాలన్నారు. నిరాశ, నిస్పృహలకు లోని కావద్దని, ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్లాలని అన్నారు. పరిస్థితులు లక్ష్య సాధనకు అడ్డంకులు కావని, అవకాశాలను విజయాలుగా మలచుకోవాలని అన్నారు. చదువుతో పాటు అరగంట ఆటలు, వ్యాయామానికి ఖచ్చితంగా కేటాయించాలన్నారు. మానసికంగా దృఢంగా ఉండాలని, సమస్యలకు ఆందోళన చెందకుండా పరిష్కారానికి యోచన చేయాలన్నారు. గ్రంథాలయ ఆవరణను కలెక్టర్ పరిశీలించారు. టాయిలెట్లు, త్రాగునీటి సమస్య ఉన్నట్లు తెలుపగా పరిష్కారానికి చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. గ్రంథాలయాన్ని నిర్వహణ బాధ్యతలు యువతి యువకులు ఒక జట్టుగా ఏర్పడి చేపట్టాలని, గ్రంథాలయ తాళం చెవులు తీసుకుని తెరవడం, మూయడం బాధ్యత మీలో ఒకరికి వంతుల వారీగా అప్పగించాలని ఆయన అన్నారు. కావాల్సిన స్టడీ మెటీరియల్ వివరాలు సమర్పిస్తే అందుబాటులో ఉంచడానికి చర్యలు చేపట్టనున్నట్లు కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ తనిఖీ సందర్భంగా లైబ్రేరియన్ నాగన్న తదితరులు ఉన్నారు.
రొటేషన్ బేసిస్లో మీరు పెట్టుకోండి. మీరు వాట్సాప్ గ్రూప్లో కోఆర్డినేట్ చేసుకొని ఓపెన్ చేసుకొని ఫెసిలిటీస్
సిబ్బంది సహకరించలేదు సార్. సిబ్బంది ఏదైనా అంటే కేసు పెడతాం.
నేను వచ్చాను కదా. మాట్లాడాను కదా.
సిబ్బంది కూడా కొంచెం ఎక్కువ
చెప్పాను, పని చేస్తాను. మీరు ఒక ఆర్గనైజేషన్ లాగా ఇన్ఫార్మల్గా క్రియేట్ చేసుకోండి. రొటేషన్ బేసిస్ పైన ఈ బాధ్యత కూడా మీరే తీసుకోండి, ఫీజు కూడా మీరే పెట్టుకోండి.
అంటే కేసు పెడతాం అంటున్నారు.
అయిపోతుంది. అయిపోతుంది. ఇంకా
సార్, ఇక్కడ మాకు యూపీఎస్సీ రేంజ్లో బుక్స్ లేవు సార్. మెయిన్గా మాకు యూపీఎస్సీ బుక్స్ వచ్చేసి ఢిల్లీలో దొరుకుతాయి. హైదరాబాద్లో కూడా కొన్ని బుక్స్ దొరుకుతాయి. హైదరాబాద్
ఆన్లైన్ దొరుకుతాయా?
ఆన్లైన్ దొరుకుతాయని ప్రతి ఒక్కరికి ఆన్లైన్ ఏమంటే
మేము ప్రిఫర్ చేస్తాం. మీరు ఎందుకు లైబ్రరీలో
అమెజాన్లో అయితే దొరుకుతారు sir. Amazon
list of big books, approximate number of copies. మరి 400 కాకుండా 400 మంది.
hellokhammamcity upload చేసే వీడియోలను చూడటానికి హల్లో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.